విజయనగరం జిల్లా బొబ్బిలి నియోజకవర్గం కోమటిపల్లి గ్రామం జొన్న రైతును నిలువునా ముంచిన కావేరి సీడ్స్ నకిలీ జొన్న విత్తనాలు. కావేరీ సీడ్స్ జొన్న విత్తనాలను ఉచితంగా ఇస్తాం, విత్తనాల కోసం నాటండి అంటూ రైతుల వద్దకు వచ్చిన ఏజెంట్ నిలువునా మోసం చేసిన వైనం కోమటిపల్లిలో చోటు చేసుకుంది. నష్టం వస్తే ఎకరాకు అరవై వేల రూపాయలు నష్టపరిహారం చెల్లిస్తాం అంటూ ప్రజలను నమ్మించి కావేరీ సీడ్స్ విత్తనాలను పంపిణీ చేశాడు కాకినాడకు చెందిన ఏజెంట్ మోహన్ రావు. ఇలా నమ్మించి జొన్న రైతును నిలువునా ముంచాడు ఏజెంట్ మోహన్ రావు. బొబ్బిలి మండలం కోమటిపల్లి గ్రామంలో రెండున్నర ఎకరాల్లో కావేరీ జొన్న విత్తనాలు నాటిన రైతు గొట్టాపు సూర్యనారాయణ. వేసిన విత్తనాలు సరిగా మొలవకపోగా పుట్టిన మొక్కలు సైతం అరవై రోజులైనా ఎదగకపోవడంతో లబోదిబోమంటున్నాడు రైతు. రెండున్నర ఎకరాలకు ఎరువులు, పురుగుల మందులు వంటి వాటికి లక్షా ముప్పై వేల వరకు ఖర్చు చేశానని, అయినా ఫలితం లేకుండా పోయిందని రోదిస్తున్నాడు. ఏజెంట్కి ఫోన్ చేయగా స్పందించకపోవడంతో ఆందోళన చెందుతూ విలేకరులను ఆశ్రయించిన రైతు సూర్యనారాయణ.
గొట్టాపు సూర్యనారాయణ అండి. మాది కోమటిపల్లి గ్రామం, బొబ్బిలి మండలం, విజయనగరం జిల్లా. నాకు డిసెంబరు మొదటి వారంలో కావేరి అనే కంపెనీ నుంచి మోహన్ రావు అనే ఏజెంట్ వచ్చి, మీకు రోడ్డు పాయింట్లో ఉంది, మీ భూమి ఆరుదల కలిగిన భూమి కాబట్టి మీరు మొక్కజొన్న వేస్తే కనుక సీడ్ వేస్తే మంచి డబ్బులు వస్తాయి అని చెప్పి నన్ను ప్రోత్సహించడం జరిగింది. అయితే నాకు కూడా మొదటిసారి ఈ పంట మొక్కజొన్న అనేది మొదటిసారి కాబట్టి ఒక అవగాహన లేక ఆయన చెప్పేదానికి నేను ఒప్పుకొని సరే అని చెప్పి ఈరోజు సుమారుగా రెండున్నర ఎకరాలు మొక్కజొన్న వేయడం జరిగింది. మొక్కజొన్న వేసిన డిసెంబర్లో వేస్తే ఆయన జాన్యువరిలో వచ్చి చూసి మొక్క బాగానే ఉందని చెప్పి మళ్ళీ వెళ్ళడం జరిగింది. తర్వాత పదిహేను రోజుల తర్వాత వచ్చి మరలా కూడా వచ్చి, సరే మొక్క బాగుందండి, మీకు నేను సీడ్ వేసే ముందే ఆయన ఏం చెప్పాడంటే, మీకు విత్తనం ఫ్రీగా ఇస్తాము, అలాగే ఎకరానికి ముప్పై వేల రూపాయలు పెట్టుబడిగా ఇస్తాము, తరువాత ఏదైతే మొక్క ఎదుగుదల వస్తుందో అప్పుడు ఎరువులకి పురుగు మందులకి మూడు వేల రూపాయలు ఫ్రీగా ఇస్తాము, పంట చివరి దశలో పంట కోతకు వచ్చేటప్పుడు కూడా మేమే లేబర్ను పెట్టుకొని ఫ్రీగా తీసుకెళ్ళడం జరుగుతుందని చెప్పడం జరిగింది. చివరిగా ఒకవేళ ఏదైనా అనివార్య కారణాల వలన పంటకి నష్టం జరిగితే ఎకరానికి అరవై వేల రూపాయలు మీకు ఉచితంగా ఇవ్వడం జరుగుతుందని, పంట నష్టం కింద ఇవ్వడం జరుగుతుందని చెప్పి నాకు ఒక హామీ ఇచ్చి, చెప్పడం జరిగింది. అయితే దానికి అగ్రిమెంట్ అడిగితే ఇస్తామని చెప్పి అలాగే దాటేసుకోవడం వెళ్ళిపోవడం జరిగింది ఆ ఏజెంటు. తర్వాత రెండు నెలల తర్వాత వచ్చి ఈ వ్యవసాయాన్ని ఏదైతే మొక్కజొన్న చూసి ఈ పంట నాకు పనికిరాదని చెప్పి ఆయన వెళ్ళిపోవడం జరిగింది. అయితే ఈ మధ్యలో నన్ను పంట పనికిరాదని చెప్పి వెళ్ళిపోవడం ఇది చాలా అన్యాయం అయ్యా. ఒక రైతుగా నేను ఈరోజు సుమారు లక్ష యాభై వేల రూపాయలు ఈ మొక్కజొన్న మీద పెట్టుబడి పెట్టిన తర్వాత నీకు ఈ పంట పనికిరాదని వెళ్ళిపోతే నేను ఎవరితో చెప్పుకోవాలని చెప్తే మీకు దిక్కున్న దగ్గర చెప్పుకోండి, నాకైతే పంట మరి అవసరం లేదని చెప్పి ఆయన వెళ్ళిపోవడం జరిగింది. కాబట్టి ఈ రకంగా ఆ కంపెనీ వాళ్ళు అన్యాయం చేయడం, అలాగే ఏజెంట్ అనే అతను నాకు ఇలా చేయడం వల్ల ఈరోజు ఈ దిక్కుతోచని పరిస్థితిలో ఉంది. కాబట్టి దయచేసి సోదరులు, మీరు మీడియా సోదరులు అవతల ఏదైతే అధికారులకు కానీ ఆ కంపెనీకి కానీ తెలియజేసి నాకు జరిగిన నష్టాన్ని పూరించాలని చెప్పి కోరుకుంటూ, నాతో పాటు మా గ్రామంలో ఇంకొక వ్యక్తి గొట్టా వినాయక్ అనే వ్యక్తి కూడా సుమారు ఒక ఎకరా పొలంలో ఈ పంట వేయడం జరిగింది. తనకు కూడా నష్టం జరిగింది. కాబట్టి ఈ నష్టాన్ని మాకు పూరించాలని చెప్పి, అలాగే భవిష్యత్తులో ఇటువంటి నాసిరకం విత్తనాలు ఇచ్చి రైతుల్ని మోసగించకుండా చేయాలని చెప్పి కంపెనీకి హెచ్చరిక చేసి, అలాగే ఎవరైతే ఏజెంట్ ఉన్నాడో వారి ద్వారా వారిని పిలిపించి నాకు జరిగే నష్టాన్ని పూరించాలని చెప్పి మీడియా సోదరుల ద్వారా నేను తెలియజేసుకుంటున్నాను.